లంకా గోవిందరాజులు, AIYF నగర కార్యదర్శి. ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ యువగళం పాదయాత్ర చేస్తూ యువతరానికి ఒక మాట చెప్పాడనమాట. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ కూడా మేము భర్తీ చేస్తాం, 20 లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చి మేము ఉద్యోగ కల్పనలు మేము ఇస్తాము, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఎన్నికల హామీల్లో భాగంగా వాడ వాడలో కూడా తిరుగుతూ తిరుగుతూ చెప్పారు. మరి 2 సంవత్సరాలు అయింది, జాబ్ క్యాలెండర్ మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పారు. 2 సంవత్సరాలు అయింది జాబ్ క్యాలెండర్లు. ఏ రోజు జాబ్ క్యాలెండర్ వదులుతామంటే ఇంకా టైం ఉందని చెప్తున్నారు. ఎప్పటికి జాబ్ జనవరి 1 తారీఖు జాబ్ క్యాలెండర్, మరి జనవరి 1 వెళ్ళిపోయి 2 సార్లు అయిపోయింది మీ ప్రభుత్వంలో. మరి ఇంకెప్పటికి ఇస్తారని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ యువజన సమాఖ్య ప్రశ్నిస్తున్నాం. నిరుద్యోగ భృతి కల్పిస్తామన్నారు, 3000 రూపాయలు ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు, దాఖలా చేసిన పరిస్థితి లేదు. మీరే సర్వేలు చేస్తే సుమారుగా 70-80 లక్షల మంది మీరు ఉపాధి చూపిస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్పిన దాఖలాలు మీరే చెప్తున్నారు. అంటే అంతమంది ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారని అర్థమవుతుంది. మరి ఎందుకని నిరుద్యోగ భృతి కానీ ఇవ్వడం లేదు, లేదా 20 లక్షల ఉద్యోగాలని గొప్పగా చెప్తున్న మీరు ఎక్కడా కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నాలు కూడా జరగట్లేదు. ఎక్కడికక్కడ మీటింగ్లు చెప్తూ 20 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి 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 అంటారు తప్ప, కంపెనీ పేర్లు చెప్తున్నారే తప్ప ఎక్కడా కూడా ఉద్యోగ కల్పనలు చేసిన పరిస్థితి లేదు. అఖిల భారత యువజన సమాఖ్య ఈ రోజున మేము ఖచ్చితంగా మీ ఎన్నికల మేనిఫెస్టో మేము తగలబెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ విషయాల మీద మీరు చర్చించి గట్టిగా నిర్ణయం తీసుకోకపోతే పెద్ద ఎత్తున VIJAYAWADAలో ఆందోళన చేస్తామని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.